ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రైవేట్ సేవలు చేస్తున్నాడు ఓ వైద్యుడు. అత్త సొమ్ము అల్లుడు దానం అన్న విధంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ జీతం తీసుకుంటూ ప్రజలకు వైద్య సేవలు అందించాల్సిన వైద్యుడు తాను ఓ సొంత క్లినిక్ను ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ విధులకు డుమ్మా కొడుతూ ప్రైవేట్లోనే లాభాలు పొందుతున్నాడు. anakapalli జిల్లా chodavaram మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నాడు సూపరింటెండెంట్ వినయ్ కుమార్. chodavaram మండల కేంద్రంలోని 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ వినయ్ కుమార్ డ్యూటీలకు డుమ్మా కొట్టి తన సొంత ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య చికిత్సలు చేస్తున్నారు. 3 రోజుల క్రితం కే గుల్లేపల్లికి చెందిన ఓ పసిపాప ఆరోగ్యం బాగోలేక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. తీరా సమయానికి ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీలో ఉండాల్సిన వైద్యుడు లేకపోవడంతో తీవ్రమైన అనారోగ్యంతో అల్లాడిపోతున్న పాపను చూడలేక బంధువులు డాక్టర్ కోసం వాకాబు చేయగా తన ప్రైవేట్ క్లినిక్లో ఉన్నారని తెలిసి అక్కడకు తీసుకువెళ్ళగా ప్రైవేట్ క్లినిక్లో వైద్యం అందిస్తుండగా పసిపాప ప్రాణం గాల్లో కలిసిపోయింది. దీంతో బంధువులు రోదనలు మిన్నంటాయి. చివరికి పోలీసులు అడుగుపెట్టి డాక్టర్ వైద్యం వికటించి ప్రాణం పోయిందని తను చేసిన తప్పును గుట్టుచప్పుడు కాకుండా రూపుమాపి బంధువులు కొన్ని ప్రశ్నించే గొంతుకలను నోరు నొక్కేశారు. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో విధులకు డుమ్మా కొట్టి chodavaramలో తన సొంత ప్రైవేట్ క్లినిక్లో వచ్చిన రోగులకు వైద్య సేవలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వైద్యం అందించాల్సిన వైద్యుడు ఇలా చేయడం కొత్తేమీ కాదు. ఈ వైద్యుడిపై గతంలో 2-3 ఫిర్యాదులు వచ్చినా అతని తీరు మారడం లేదు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యుని తక్షణమే సస్పెండ్ చేయాలని ఆసుపత్రికి వచ్చిన రోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండాల్సిన ఫర్నిచర్ ఇతని ప్రైవేట్ క్లినిక్స్లో దర్శనం ఇవ్వడం కొసమెరుపు. అడిగేవారు లేరన్నట్లు chodavaram ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వినయ్ కుమార్ వ్యవహారం సాగుతుంది. తన వెనుక రాజకీయ పలుకుబడి ఉందంటూ చెప్పుకోవడం చూస్తూ ఉంటే ఇతను ఎంత మేర బరితెగించాడో అర్థమవుతుంది.